తనపై, తన కుటుంబంపై తెలుగుదేశం పార్టీ నాయకులు పని పాట లేకుండా ఆరోపణలు చేస్తున్నారని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పేద ప్రజలకు మంచి చేశాడో, అదేవిధంగా ఈరోజు ఇచ్చిన హామీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చడం జరిగింది. దానికి సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో, అదేవిధంగా నియోజకవర్గానికి ఇన్ఛార్జీలుగా ఉన్నారో వారందరినీ కూడా గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమాన్ని చేయటం చేయమని చెప్పడం జరిగింది. దానికి అనుబంధంగా మేమంతా కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా పోవటం జరిగింది. వారి కష్ట సుఖాలు తెలుసుకోవడం జరిగింది. వారికి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదా గ్రామాలు ఏమైనా సమస్యలు ఉన్నాయా, వాటిని ఏ విధంగా తీర్చాలి, ఈ విధంగా ప్రతి ఒక్క గడపని కూడా మేము తొక్కడం జరిగింది. దాదాపు కావలి నియోజకవర్గంలో తొంభై ఎనిమిది వేల ఇల్లు ఉంటే దాంట్లో నైంటీ సిక్స్ థౌజండ్ మేము కంప్లీట్ చేయడం జరిగింది. అంతేకాకుండా గడిచిన పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గంలో అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా, ఓడిపోయినా ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ వారికి ఏ సమస్య ఉన్నా కూడా ముందుండి మేము పోరాడుతూ ఉన్నాము. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండుసార్లు నన్ను కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నుకోవటం జరిగింది మా కావలి నియోజకవర్గ ప్రజలు. ఎందుకంటే ఆ విధంగా మేమంతా కూడా ప్రజలతో మమేకమవుతుంటాం. ఎప్పుడు కూడా వచ్చిన వారికి గౌరవిస్తూ, వారి సమస్యలు తెలుసుకుంటూ, మాకు చేతనైన సాయం చేస్తూ ఈ విధంగా ఉండబట్టే రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచినా కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నా మేము ఏమీ పని చేయలేకపోయినా కూడా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు కంటే మూడు టైములు మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించారు. ఆ గెలిపించిన దానికి ప్రతిగుణంగా తప్పకుండా మన కావలి నియోజకవర్గానికి అధికారంలో ఉన్నప్పుడు మంచి చేయాలని ఒక పక్క రామాయపట్నం పోర్టు కావచ్చు, ఒక పక్క ఫిషింగ్ హార్బర్ కావచ్చు, అదేవిధంగా అనేక రోడ్స్ కావచ్చు, అనేక కాలువలు కావచ్చు, ఇవన్నీ కూడా మేము శాంక్షన్స్ తేవటం అవన్నీ కూడా చేయటం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క పేదవానికి జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు అందినయా లేదా అని కూడా మేము ప్రతి వంటి ప్రతి ఒక్క ఇంటికి పోయినప్పుడు కూడా కనుక్కొని ఒకవేళ వారికి ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటిని ఏ విధంగా రప్పించాలని అధికారులతో మాట్లాడి అప్పటికప్పుడు చేయించడం జరిగింది. ఈ విధంగా ప్రజలు మేమంతా కూడా నిరంతరం ప్రజల కోసమే పనిచేస్తూ కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నాం. అందుకే ప్రజలు ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఏ విధంగా వారు అభిమానంగా ఉన్నారో, ఆదరిస్తున్నారో గడప గడపకి పోయినప్పుడు మాకు అర్థమైంది. అదేవిధంగా మమ్మల్ని కూడా ఆహ్వానించడం, హారతి ఇవ్వడం అవన్నీ కూడా కావలి నియోజకవర్గ ప్రజలు చేశారు. కాకపోతే తెలుగుదేశంకు సంబంధించి ఎవరు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా కనిపించిన దాఖలు లేవు. కోవిడ్ వచ్చింది, రెండు సంవత్సరాలు ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. ఆ రోజు కోవిడ్ వచ్చినప్పుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమంతా కూడా మా వాలంటీర్స్ కావచ్చు, సచివాలయ సిబ్బంది కావచ్చు, మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరం కూడా నిరంతరం అక్కడ కోవిడ్ వచ్చిన వారిని ఏ విధంగా హాస్పిటల్స్ పంపించాలా, ఏ విధంగా వారిని వారికి ఇబ్బంది లేకుండా వారికి అక్కడ చర్యలు చేయాలా, ఏ విధంగా వారికి ఆహారం అందించాలా, ఇవన్నీ కూడా మేము దగ్గర ఉండి తీసుకున్నాం. కానీ ఆనాడు అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఎక్కడెక్కడ కనిపించకుండా హైదరాబాద్లో ఉన్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చూశారు.